హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం మే నెలకు సంబంధించిన పెన్షన్ల పంపిణీని రేపటి నుంచి ప్రారంభిస్తున్నట్లు తాజా అప్డేట్ అయితే విడుదల చేయగా దీనికి సంబంధించిన లిస్ట్ కూడా విడుదల చేయడం జరిగింది. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క లిస్ట్ అనేది ఈ విధంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాలకు సంబంధించిన సంబంధిత అధికారుల లాగిన్ లోకి అయితే రావడం జరిగింది. దీనికి సంబంధించిన పూర్తి సమాచారంతో పాటు రేపటి రోజున ఎవరికి పెన్షన్ అనేది అందజేస్తారో, అలాగే మే 2వ తేదీన ఎవరికి పెన్షన్ అనేది పంపిణీ చేస్తారు, ఒకవేళ మీ యొక్క బ్యాంక్ ఖాతాకు పేమెంట్ అనేది వేసినట్లయితే అది ఫెయిల్ అనేది అయినట్లయితే ఏ తేదీ నుంచి ఈ యొక్క పేమెంట్ అనేది రీపేమెంట్ అనేది మీకు వేస్తారనే దానికి సంబంధించిన పూర్తి సమాచారం ఇప్పుడు నేను మీకైతే తెలియజేస్తాను. ఇక్కడ స్క్రీన్ మీద కనుక చూసుకున్నట్లయితే ఈ యొక్క పెన్షన్లకి సంబంధించి ఈ యొక్క ఆప్షన్ అనేది నిన్నటి నుంచి గ్రామాలకి వార్డు సచివాలయంలోని సంబంధిత అధికారుల లాగిన్ లోకి అయితే రావడం జరిగింది. ఇక్కడ కరెంట్ మంత్ కి సంబంధించి ఇక్కడ మనకు రెండు ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ డీబీటీ అంటే బ్యాంక్ అకౌంట్ కు పేమెంట్ వేసే దానికి ఒక ఆప్షన్, అలాగే ఇంటి వద్దకి పంపిణీ చేసే ఈ యొక్క లిస్ట్ అనేది అయితే రావడం జరుగుతుంది. ఇక్కడ door to door option select అనేది చేసుకున్నట్లయితే ఇంటి వద్దకి ఎవరికి ఈ యొక్క పెన్షన్ పంపిణీ చేయాలి అనే దానికి సంబంధించిన లిస్ట్ కూడా రావడం జరిగింది. ఇక్కడ డిజేబిలిటీ పెన్షన్ అలాగే వృద్ధాప్య పెన్షన్ 3000 రూపాయలకి సంబంధించిన లిస్ట్ అయితే ఈ విధంగా అయితే ఉంటుంది. అయితే రేపటి నుంచి పెన్షన్ల పంపిణీ అనేది జరుగుతుంది కాబట్టి ఎవరు గ్రామ అలాగే వార్డు సచివాలయాల వద్దకు రావద్దని, పెన్షన్ల కోసం రావద్దని ఏపీ ప్రభుత్వం అయితే తెలియజేయడం జరిగింది. అలాగే మరొక అప్డేట్ ఏమొస్తుందంటే ముందుగా మీ యొక్క పేరు అనేది డీబీటీ అంటే బ్యాంక్ అకౌంట్ కు వేసే లిస్ట్ లో ఉందా లేకపోతే ఇంటి వద్దకే పంపిణీ చేసే లిస్ట్ లో ఉందా మీ యొక్క పేరు తెలుసుకోవాలని కూడా సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఒకవేళ మీకు సంబంధించి డీబీటీ పద్ధతి ద్వారా అంటే బ్యాంక్ అకౌంట్ కు వేసే లిస్ట్ లో కనుక ఉన్నట్లయితే మీకు డైరెక్ట్ గా బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది పడడం జరుగుతుంది. ఒకవేళ మీకు పేమెంట్ అనేది 2 రోజుల లోపల మీ యొక్క బ్యాంక్ ఖాతా కనుక రాకపోయినట్లయితే తిరిగి ఇంటి వద్దకే వచ్చి మీకు ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది బ్యాంకుల ద్వారా తీసుకుని వచ్చి మీకే అందజేయడం జరుగుతుంది. ఇందులో ఎవరికైతే బ్యాంక్ అకౌంట్ కి పేమెంట్ అనేది వేశారో వారికి సంబంధించి తప్పనిసరిగా ఎస్ఎంఎస్ వస్తుందని, అంటే బ్యాంక్ అకౌంట్ లో పెన్షన్ కి సంబంధించిన డబ్బులు అనేది పడినట్లు మీకు సంబంధించిన మెసేజ్ అనేది రావడం జరుగుతుంది. అయితే అందులో మీకు సంబంధించి ఏ బ్యాంక్ లో పడిందో తెలుసుకోలేకపోయినట్లయితే మాత్రం రేపటి నుంచి మాత్రం తప్పనిసరిగా గ్రామాలకి వార్డు సచివాలయాలకు కనుక వెళ్ళినట్లయితే మీకు సంబంధించిన పెన్షన్ ఐడి నంబర్ కనుక తెలియజేసిన, ఆధార్ నంబర్ అనేది తెలియజేసినట్లయితే మీకు పెన్షన్ అమౌంట్ అనేది ఏ బ్యాంక్ లో పడింది, ఏ తేదీన పడింది కూడా మీకైతే వారైతే తెలియజేయడం జరుగుతుంది. ఇకపోతే ఇంటి వద్దకే పంపిణీ చేసే పెన్షన్ కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే దివ్యాంగులు, అలాగే మంచానికే పరిమితమైన వారు, అలాగే వివిధ వ్యాధిగ్రస్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ మాత్రం తప్పనిసరిగా ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ అనేది మే 2వ తేదీ నుంచి జరిగే అవకాశం ఉన్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం జరిగింది. మే 1వ తేదీన మేడే హాలిడే కాబట్టి అందరికీ ఈ యొక్క ఉద్యోగులు అందరికీ హాలిడే అనేది ఉంటుంది కాబట్టి రేపటి రోజున వీలైనంత వరకు ఇంటి వద్దకే పెన్షన్ల పంపిణీ జరగకపోవచ్చు. 2వ తేదీ నుంచి మాత్రం ఇంటి వద్దకే ఈ యొక్క పెన్షన్ల పంపిణీ 100% అయితే చేయడం జరుగుతుంది. మొదటి 5 రోజుల్లో ఈ యొక్క పెన్షన్ల పంపిణీ దాదాపుగా పూర్తి కాబోతున్నట్లు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. మీకు సంబంధించి తప్పనిసరిగా మీ యొక్క పేరు అనేది ఏ లిస్ట్ లో ఉందో ముందుగా చెక్ చేసుకోండి. మీకు బ్యాంక్ అకౌంట్ కనుక వేసే లిస్ట్ లో కనుక ఉన్నట్లయితే మీకు పేమెంట్ అనేది పడిందా లేదా అనేది 2 రోజుల తర్వాత గ్రామాలకి వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ లిస్ట్ లో ఏ బ్యాంక్ లో పడిందో మీరైతే చెక్ చేసుకొని ఆ తర్వాత మీరు బ్యాంకుకి వెళ్ళి కానీ, ఏటీఎం సెంటర్ లో కానీ, లేదా పోస్ట్ ఆఫీస్ లో కానీ, లేదా ఇతరత్ర పద్ధతుల ద్వారా మీరు డబ్బులు అనేది విత్డ్రా అనేది మీరైతే చేసుకోవాల్సి ఉంటుంది.